Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు సంక్రాంతి కానుకనైతే ప్రకటించారండి. సో సంక్రాంతి కానుక పొందాలంటే తప్పనిసరిగా ఈ రెండు కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అయితే సంక్రాంతి కానుక ఏమేమి ప్రకటించారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు సంక్రాంతి కానుకగా మహిళలకైతే ఒక కానుక అనేది ప్రకటించబోతున్నారండి. అయితే ఈ కానుక ఏంటి, దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించాలి కాబట్టి సో ఇక్కడ మీకు నేను స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ఎప్పటి నుండి అంటే అని చెప్పి టైటిల్తో మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని డేట్ ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే సంక్రాంతి నుండి అమలు చేయవచ్చు అని చెప్పేసి టీడీపీ ఎమ్మెల్యే మనకు యార్లగడ్డ వెంకట్రావు ఎఫ్బీలో అయితే పోస్ట్ అయితే పెట్టారు. పథకం అమలులో భాగంగా బస్సులు కొరత లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా అయితే మనకు పేర్కొన్నారు. ఫ్రీ బస్సు వల్ల నష్టపోకుండా ఆటో డ్రైవర్లకు దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం అయితే విధి విధానాలను రూపొందించే పనులు అయితే ఉందని చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఉచిత బస్సు పథకాన్ని మనకు ఎన్నికల ముందు ప్రకటించారో ఆ పథకాన్ని మనకి ఏంటంటే సంక్రాంతి కానుకగా అయితే మహిళలకు అయితే అందించబోతున్నారండి. అయితే ఈ ఉచిత బస్సులో మనం తిరగాలంటే తప్పనిసరిగా మనకు ఈ రెండు కార్డులు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. ఒకటి మనకు రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. నెక్స్ట్ ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అయితే ఈ ఫ్రీ బస్సులో మనం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే నివసిస్తున్నారో మహిళలు, అంటే ఆంధ్రప్రదేశ్ వాసులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇది అయితే వర్తిస్తుంది. వేరే రాష్ట్రాల నుండి వలస వచ్చి ఎక్కడ ఎవరైతే జీవిస్తున్నారో, అనగా వృత్తుల పరంగా పనులు చేసుకుంటూ, సో అలాంటి వేరే రాష్ట్రాల వారికి అయితే ఇది వర్తించదండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే నివసిస్తూ ఎవరైతే పుట్టి ఉంటారో ఇక్కడ, అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ ఉచిత బస్సుకు సంబంధించి అయితే మనకు ఇదైతే వర్తిస్తుంది. సో బస్సు ఎక్కేటప్పుడు తప్పనిసరిగా మనము ఆంధ్రప్రదేశ్ వాసులు అని చెప్పేసి ఏదో ఒక కార్డు అనేది వారికి కండక్టర్కి చూపించాల్సి అయితే ఉంటుంది. సో వారైతే మనకు జీరో టికెట్ అందించడం అయితే జరుగుతుంది. సో పక్క రాష్ట్రంలో ఏ విధంగా అయితే మనకు మనం చూస్తున్నామో ఉచిత బస్సు ప్రయాణం, సో అదే విధంగా మనకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో కూడా మనకు అదే విధంగా అమలు కాబోతుందండి. సో ఇది మనకు సంక్రాంతి రోజు లేదా సంక్రాంతి పండగ అయిన తర్వాత నుండి అయితే ఇది అయితే ఆల్మోస్ట్ అయితే ప్రారంభించే యోచనలో అయితే ఉన్నట్టుగా కూడా ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే గారు అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పథకాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.